ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓకేనండి. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత రెండు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఫుల్ స్క్రీన్ రావట్లేదు.
ఫస్ట్ జత వచ్చింది. మీరు ఫోటో తీస్తారా?
నేను వీడియో తీసిన, ఫోటో తీయనా కావాలా?
ఓకేనండి. రెండవ బహుమతి పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వారి జత రెండు వేల ఏడు వందల ఎనభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. తీగల కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
వెనక్కి లేకపోతే కష్టం.
మూడవ బహుమతి ముప్పై వేల రూపాయలు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డె గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా. వారి జత రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు కుంచాల వేదశ్రీ లతారెడ్డి గారు, పగడం వారిపాలెం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. వారి జత రెండు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఏడో బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని మేకా శివనాగేశ్వర గారు బహుకరిస్తున్నారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, ఆయనకి ఇవ్వాలి. ఆర్వీఎస్ బుల్స్, తోట్లవల్లూరు మండలం, చిన్నపులిపాక. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది. మన ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తీగల కృష్ణారెడ్డి గారిని వారి యొక్క దివ్య సందేశాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఈ గ్రామంలో సంక్రాంతి సంబరాలకు మా వాళ్ళందరం కలిసి ఒక ఇరవై మంది వచ్చాం. ఈ రూట్లో పోతుంటే కరుణాకర్ నాకు ఫోన్ చేసి మీరు రండి మళ్ళీ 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 అను. ఇది నిజంగా నా పూర్వజన్మ సుకృతం. అంతేకాకుండా స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన స్థాపించినటువంటి ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రమే కాదు ప్రపంచ దేశాల్లో ఎన్టీఆర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆ పార్టీలో నేను ఇంచుమించుగా పద్దెనిమిది సంవత్సరాలలో ఒక మేయర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక హుడా చైర్మన్గా పద్దెనిమిది సంవత్సరాలు నాకు ఆ మహానుభావుడు నాకు పదవులు ఇచ్చారు. హైదరాబాద్ నగరాన్ని ఎంతో అభివృద్ధి చేసడానికి అవకాశం ఇచ్చారు. ఈరోజు మీ గ్రామంలోకి వచ్చినందుకు నాకు కూడా సంతోషం, మీ అందరితో కలవడం. అందరూ తెలుగుదేశం పార్టీ ఆ పిలుపు మేరకు కూడా చంద్రబాబు నాయుడు గారు మీరు మళ్ళీ తెలంగాణలో పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి వారు అనడం, ముహూర్తం ఖరారు చేస్తాను, తప్పకుండా మళ్ళీ ఎన్టీ రామారావు పరిపాలన తెలంగాణ తీసుకురావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు చేసినటువంటి బీద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి, ఇల్లు కానివ్వండి ఇచ్చినటువంటి మహానుభావుడు.